హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Mahesh. Welcome to our YouTube channel Mahesh Yashoda Vlogs YouTube channel. అయితే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మ్యాటర్ ఏంటి అంటే, ఈ వీడియోలో మనమైతే Give Away అని ఇద్దామనుకుంటున్నాం. అయితే మన ఛానల్లో కొంతమంది సబ్స్క్రైబర్లు ఉన్నారు. ఇది ఎలా సాధ్యం అని అనుకుంటున్నారా? చాలామంది ఎక్కువ శాతం కూడా యూట్యూబ్ రెవెన్యూతో కానీ, లేదా ఇంకేదైనా వేరే బిజినెస్కో వచ్చిన డబ్బులు కానీ, లేదా ఎక్కడో ఒకళ్ళు చాలామంది, కొంతమంది మాత్రం వాళ్ళ ఓన్ మనీ అంటే వాళ్ళు కష్టపడి పనిచేసి సంపాదించిన డబ్బులు గివ్ అవేగా అయితే ఇస్తారనమాట. గివ్ అవేగా నేను కూడా అలాగే నా ఓన్ డబ్బులు గివ్ అవేగా ఇద్దామని అయితే అనుకుంటున్నాను. నేను ఏ బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేయలేదు, ఇక ఏమీ ప్రమోట్ చేయలేదు. నాకున్న 62 మెంబర్సే సబ్స్క్రైబర్స్. అయితే Give Away ఏంటి అంటే, ఈ ఛానల్ డిస్క్రిప్షన్లో ఉన్న ఇన్స్టాగ్రామ్ ఐడి, ఇన్స్టాగ్రామ్ పేజ్ని, ఫేస్బుక్ పేజ్ని, ఇన్స్టాగ్రామ్ని ఫాలో చేసి, ఫేస్బుక్ పేజ్ లైక్ చేసి ఫాలో చేసి, ఇన్స్టాగ్రామ్ని ఫాలో చేసి, ఈ వీడియోని ఫుల్గా, ఇది 2 minutes or 2:30 minutes, 2.5 minutes మాత్రమే వీడియో ఉంటుంది. ఫాలో చేసి లైక్ చేసి, ఇక ఈ వీడియోని ఫుల్గా చూసి, ఈ వీడియోని ఒక లైక్ చేసి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, ఈ 4 స్క్రీన్ షాట్లు కూడా స్క్రీన్ పైన కనపడే వాట్సాప్ నెంబర్కి సెండ్ చేస్తే, నేను మీరు పెట్టిన కామెంట్స్ సెండ్ చేసిన ప్రతి ఒక్కరిలో చీటీ రాసి ఒక 10 మందిని సెలెక్ట్ చేసి, ఆ 10 మందిలో 10 మందికి కూడా ఒక్కొక్కరికి 500 రూపీస్ అయితే వాళ్ళ ఫోన్పేకి మనమైతే సెండ్ చేస్తాం. స్క్రీన్ పైన కనపడే వాట్సాప్ నెంబర్కి అయితే మీరు ఆ స్క్రీన్ షాట్స్ అన్నీ కూడా సెండ్ చేయాలి. ఏంటి అంటే, ఫస్ట్దేమో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని లైక్ చేసిన స్క్రీన్ షాట్ ఒకటి, ఫేస్బుక్ పేజీ ఫాలో అవుతుంది లైక్ చేసింది ఒకటి, ఇన్స్టాగ్రామ్ పేజ్ లైక్ ఫాలో అవుతుంది ఒకటి, తర్వాత ఈ వీడియోని ఫుల్గా చూసింది ఒకటి. స్క్రీన్ షాట్స్ అయితే తీసి స్క్రీన్ పైన కనబడే నెంబర్కి సెండ్ చేస్తే, మనకి ఎంతమంది అయితే పెడతారో అంతమందిలో ఒక 10 మందిని సెలెక్ట్ చేసి ఒక్కొక్కరికి 500 చొప్పున మొత్తం 5000 మనం గివ్ అవే అయితే ఇద్దామనుకుంటున్నాం. అయితే దీనికి మీరు అందరూ కూడా సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మీరు ఒక లైక్ చేయడం వల్ల మీకు ఒక 500 వస్తుంది అంటే చాలా హ్యాపీ విషయమే కదా. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, ఇన్స్టాగ్రామ్ ఫేస్బుక్ని ఫాలో అవ్వండి. ఇక మరిన్ని గివ్ అవేస్ మన వీడియోల్లో అన్నీ కూడా గివ్ అవే వీడియోలు మాత్రం, ఇక వ్లాగ్స్, మరిన్ని మంచి వ్లాగ్స్ అయితే వస్తాయి. మీలో మీరే 500 సంపాదించవచ్చు. అందుకని చెప్పి like, share, comment, subscribe. Thank you, bye.